బాగి కలకత్తాకు వచ్చి అంజుని అడాప్ట్ చేసుకున్న అనాథాశ్రమానికి వస్తుంది. అక్కడ ఒకరిని కలిసి ఏదో అడుగుతూ ఉంటుంది. ఇక మనోహరి బాబ్జీని తీసుకొని కలకత్తాకు వస్తుంది. బాగి ఉన్న చోటుకు వచ్చి రౌడీలను ఏర్పాటు చేసి మనోహరి కారులో కూర్చొని రౌడీలతో మీరు ఒక అమ్మాయిని కిడ్నాప్ చేసి చంపేయాలి, బాడీ కూడా ఎవరికి దొరకకూడదు అని మనోహరి రౌడీలతో అంటుంది. ఇక రౌడీ పార్టీ ఎవరో చెప్పండి, ఎవరికి తెలియకుండా అదే మట్టిలో కలిపేస్తాం అని రౌడీలు మనోహరితో అంటారు. ఇక మనోహరి బాగిని కాస్త దూరం నుంచి చూపిస్తుంది. బాగి మాట్లాడుతున్న అతను బాగిని కార్ దగ్గరికి తీసుకొస్తాడు. కారు డ్రైవర్ రూపంలో బాబ్జీ ముఖానికి కర్చీప్ కట్టుకొని ఉంటాడు. దూరం నుంచి మనోహరి కొంగు మొహానికి అడ్డం పెట్టుకొని చూస్తూ ఉంటుంది. ఇక బాగి కారు ఎక్కే సమయంలో బాబ్జీ కింద పడిపోతాడు. వెంటనే ముఖానికి ఉన్న కర్చీప్ కాస్త జరుగుతుంది. బాగి బాబ్జీని చూసి గుర్తుపడుతుంది. ఇక వెంటనే నువ్వు ఆరు అక్కని చంపిన బాబ్జీవే కదా అని బాగి బాబ్జీతో గొడవ పెట్టుకుంటుంది. ఇక బాబ్జీ వెంటనే రండిరా అంటూ రౌడీలను పిలిచి బాగిని బలవంతంగా కారులో ఎక్కించుకొని వెళ్తారు. ఇదంతా దూరం నుంచి మనోహరి చూస్తూ ఉంటుంది. ఇక బాగి కారులో తప్పించుకోవడానికి చాలా ప్రయత్నం చేస్తూ ఉంటుంది. రౌడీలు గట్టిగా బాగిని పట్టుకొని ఉంటారు. ఇలా మనకి చూపిస్తారు. ఇదండి వాళ్ళ అప్డేట్స్. ఇలాంటి డైలీ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.